ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో ఆరవ కీర్తన నుండి కొన్ని సంగతులను ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కీర్తన ఆరు మొదటి వచనం నుండి. యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము. యెహోవా, నేను కృశించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదరుచున్నవి, నన్ను బాగు చేయుము. నా ప్రాణము బహుగా అదరుచున్నది. యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపకయుందువు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. ఐదవ వచనము. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు? నేను మూలుగుచు అలసియున్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికియున్నవి. యెహోవా నా రోదన ధ్వని వినియున్నాడు. పాపము చేయువారులారా, మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థనను అంగీకరించును. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు. వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు. ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క కీర్తన మరి శీర్షికలో చూసినట్లయితే ప్రధాన గాయకునికి అష్టమ శృతి మీద తంతివాద్యములతో పాడదగినది david కీర్తన అని చెప్పి వ్రాయబడింది. కనుక david రాజు ఈ యొక్క కీర్తనను రచించినట్లుగా చూస్తున్నాం. అంతేకాకుండా ఆరవ కీర్తనతో కలిపి మొత్తము ఏడు కీర్తనలు అనగా ముప్పై రెండు, ముప్పై ఎనిమిది, యాభై ఒకటి, నూట రెండు, నూట ముప్పై, నూట నలభై మూడవ కీర్తన, ఇవన్నీ కూడా మరి పెనిటెన్షియల్ సామ్స్ అని చెప్పి పిలువబడుతున్నాయి. అనగా మరి పాపము నుండి కలిగేటువంటి పశ్చాత్తాపం చేత విచారాన్ని వ్యక్తపరుస్తూ వ్రాసినటువంటి కీర్తనలుగా వీటిని పిలుస్తున్నట్లుగా చూస్తాం. మొదటి నాలుగు వచనాల్లో చూసినట్లయితే ప్రియులారా, david రాజు మరి తన యొక్క ప్రార్థనలో తన స్థితిగతిని దేవునికి తెలియజేస్తూ దేవుడు తన్ను కరుణించాల్సిందిగా కోరుకుంటున్నట్లుగా చూస్తున్నాం. మొదటి వచనంలో, యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము. దేవుని కోపము ముందు, దేవుని ఉగ్రత ముందు ఎవ్వరు కూడా నిలవలేరని చెప్పి ప్రియులారా మరి మనం చూడగలము. యిర్మీయా పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో వాక్యం సెలవిస్తుంది కదా, యెహోవా, నీవు నన్ను బొత్తిగా తగ్గింపకుండునట్లు నీ కోపమును బట్టి నన్ను శిక్షింపక నీ న్యాయవిధిని బట్టి నన్ను శిక్షింపుము. కనుక మరి కోపంతో శిక్షించడానికి, న్యాయ విధితో శిక్షించడానికి తేడా ఉన్నట్లుగా ప్రియులారా మరి మనం చూస్తాం. అందుకే మరి ఇంగ్లీష్లో చెప్పబడుతుంది కదా, say not Lord do not correct me, but Lord do not correct me in anger, We may bear the smart of God's rod, but we cannot bear the weight of his wrath. కోపమును ప్రియులారా, ఆయన ఉగ్రతను మనము భరించలేమని చెప్పి ఇక్కడ చూస్తున్నాం. వచనంలో యెహోవా నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా నా ఎముకలు అదరుచున్నవి, నన్ను బాగు చేయము. కనుక ఎంతో మరి బాధాకరమైనటువంటి స్థితిలో మరి david యొక్క ప్రార్థన చేస్తున్నట్లుగా ప్రియులారా మరి మనం చూస్తాం. కృషించిపోయినటువంటి స్థితిలో మరి దేవుని కరుణ కొరకు ప్రార్థిస్తున్నాడు. మరి ఎముకలు అదురుచున్నవి, ఎముకలు మరి బలాన్ని సూచిస్తాయని చెప్పి చూస్తాం. కనుక తన బలమంతా కూడా మరి ఉడిగిపోయి మరి ఎంతో బలహీనుడుగా మరి ఉంటున్నట్లుగా చూస్తున్నాం. అందుకే మరి నన్ను బాగు చేయము, తన స్వస్థత కొరకు మరి తాను ప్రార్థిస్తున్నాడు. అంతేకాకుండా మూడవ వచనంలో నా ప్రాణము బహుగా అదరుచున్నది అంటాడు. కనుక ఎముకలు అదురుచున్నాయి, అలాగే మరి ప్రాణము ఇంకా అదురుచున్నదని చెప్పి ఇక్కడ మరి david మరి సెలవిస్తున్నాడు. యెహోవా ఎంతవరకు నన్ను కరుణింపక ఇందువు? యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము అని చెప్పి మరి దేవుని కృపను మరి కోరుకుంటున్నట్లుగా david గురించి ఇక్కడ ప్రియులారా మరి మనం చూస్తాం. కనుక david రాజుకున్నటువంటి అనారోగ్యాన్ని గురించి, అస్వస్థత గురించి ఆలోచించినట్లయితే ప్రియులారా, మన జీవితాల్లో దేవుడు కనీసం నాలుగు కారణాలను బట్టి ఒక రోగమును కానీ ఒక జబ్బును కానీ మన జీవితాల్లో అనుమతిస్తాడని చెప్పి మనం చూడగలము. మొదటిది ఏమిటంటే, some illnesses are caused by unconfessed sin in the believer's life. విశ్వాస జీవితంలో దేవుని ముందు ఒప్పుకొనని పాపంలో మనం ఒకవేళ జీవిస్తుంటే, ఏదైనా రహస్య పాపంలో మరి మనం ఉంటూ పైకి భక్తి పరుల వలె కనిపిస్తూ లోపల రహస్య పాపం కలిగి జీవిస్తూ ఉన్నట్లయితే మరి దేవుని యొక్క శిక్షావిధికి మరి మనము పాత్రులమవుతామని చెప్పి చూస్తాం. మొదటి కొరింథీయులకు పదకొండవ అధ్యాయము ముప్పై వచనంలో ప్రభు బల్ల గురించి మాట్లాడుతూ వాక్యం సెలవిస్తుంది కదా, ఆ యొక్క బల్లలో మరి మనము యోగ్యులంగా పాలు పొందాలని చెప్పి, అయోగ్యులంగా పాలు పొందవద్దని చెప్పి వాక్యం సెలవిస్తుంది. మొదటి కొరింథీ పదకొండు ముప్పైలో ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. కనుక ఇక్కడ రోగం ఎందుకు వచ్చింది? మరి ప్రభు బలలో అయోగ్యముగా పాలు పొందడాన్ని బట్టి, అనగా మరి పాపంలో జీవిస్తూ పశ్చాత్తాపం లేనటువంటి జీవితాన్ని జీవిస్తున్నందుకు గాను ఆ యొక్క అనారోగ్యం అనేది వచ్చినట్లుగా చూస్తున్నాం. అంతేకాకుండా రెండవ కారణం చూసినట్లయితే, God often permits illness as a springboard for the display of his power and glory.
దేవుడు తన యొక్క మహిమను ప్రత్యక్షపరచడానికి గాను మన జీవితాల్లో అనారోగ్యాన్ని, రోగమును అనుమతిస్తాడని చెప్పి చూస్తాం. గ్రుడ్డివాని విషయంలో యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనంలో మరి ప్రభు సెలవిస్తున్నాడు కదా, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపం చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను అని చెప్పి సెలవిస్తున్నాడు. అలాగే మరి లాజరు గురించి కూడా మరి సెలవిస్తూ యోహాను సువార్త పదకొండు నాలుగులో యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు, యేసు అది విని ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. ఈ రీతిగా ప్రియులారా, దేవుని మహిమ మన జీవితాల్లో ప్రత్యక్షపరచబడుటకు గాను మరి అనారోగ్యము, అస్వస్థత ఒక్కొక్కసారి దేవుని చేత మనకు అనుమతించబడుతుందని చెప్పి మనం చూస్తాం. మూడవదిగా చూసినట్లయితే He also permits illness as a means for producing spiritual fruit. మరి మన జీవితాల్లో ఆత్మీయమైనటువంటి ఫలమును ఫలించడానికి గాను, పరిశుద్ధతలో మనము ఇంకా ఎదుగుటకు గాను దేవుడు ఒక రోగాన్ని, ఒక అస్వస్థతను మన జీవితాల్లో మరి అనుమతిస్తాడని చెప్పి చూస్తున్నాం. రోమా ఐదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూసినట్లయితే, అంతేకాదు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదుము. కనుక మరి శ్రమ అనేది ఎందుకు అనుమతించబడుతుంది ప్రియులారా అంటే మరి ఓర్పును మన జీవితాల్లో కలిగించడానికి గాను. మరి ఓర్పును నేర్పించాలంటే ఒక శ్రమను ప్రభువు అనుమతిస్తాడని చెప్పి మనం చూస్తున్నాం. దీర్ఘశాంతం అనేది ఆత్మఫలంలో ఒక భాగంగా ఉంటున్నట్లుగా మనం చూస్తాం. కనుక ఆ యొక్క క్యారెక్టర్ అనేది మన జీవితాల్లో చేయాలంటే దేవుడు ఒక శ్రమ ద్వారా మనలను తీసుకుని వెళ్తాడని చెప్పి ప్రియులారా మనం చూస్తాం. అంతేకాకుండా నాలుగవదిగా చూసినట్లయితే God permits illness to prevent sin. మరి రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయము ఏడవ వచనంలో పౌలు ఏమని సెలవిచ్చాడు? నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నా శరీరములో ఒక ముల్లు నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. జీవితంలో మరి తన శరీరంలో ఒక ముల్లులాగా ఒక పరిస్థితి ద్వారా తాను వెళ్తున్నాడని చెప్పి చూస్తున్నా. ఎందుకంట మరి ఎందుకంటే ఉన్నటువంటి ఆ యొక్క ప్రత్యక్షతలు మరి ఎంతో ఎక్కువగా ఉన్నందున దాన్ని బట్టి తాను గర్వించకుండా ఉండడానికి దేవుడు ఆ పరిస్థితిని అనుమతించాడని చెప్పి పౌలు స్వయాన సెలవిస్తున్నట్లుగా ప్రియులారా మరి మనం చూస్తాం. ఈ రీతిగా మరి david కున్నటువంటి పరిస్థితి ప్రియులారా మరి ఎంతో బాధాకరమైనటువంటి పరిస్థితిలో తాను ఉంటున్నాడని చెప్పి చూస్తున్నాం. మరి అందుకే మరి తను కృషించినందున తను కరుణించమని చెప్పి చెప్తున్నాడు. తన ఎముకలు అదురుచున్నాయని చెప్పి తను బాగు చేయమని చెప్పి ప్రార్థిస్తున్నాడు. తన ప్రాణము బహుగా అదురుచున్నదని చెప్పి సెలవిస్తూ మరి తన కృపను బట్టి తనను విడిపించమని చెప్పి ప్రార్థిస్తున్నట్లుగా ప్రియులారా మరి మనం చూస్తున్నాం. ఐదవ వచనంలో ఏమని సెలవిస్తున్నాడు? మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. కనుక మరి david యొక్క స్థితిని బట్టి తాను మరి మరణిస్తానన్నటువంటి ఆలోచన వచ్చినటువంటి వాడై మరి ప్రార్థిస్తున్నాడు. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. కీర్తన ముప్పైలో కూడా david రాజు ఏమంటున్నాడు? తొమ్మిదవ వచనం నుంచి, నీ ముఖమును నీవు దాచుకొనినప్పుడు నేను కలత చెంది తిని, యెహోవా నీకే మొరపెట్టి తిని, నా ప్రభువును బ్రతిమాలు కొంటిని. నేను గోతిలోనికి దిగిన యెడల నా ప్రాణము వలన ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా అంటాడు. కనుక మరి గోతిలో సమాధిలో దేవునికి స్తుతి కలగదని చెప్పి చూస్తున్నాం. ఎనభై ఎనిమిదవ కీర్తనలో కూడా మూడవ వచనం నుంచి చూస్తే, నేను ఆపదలతో నిండి ఉన్నాను, నా ప్రాణము పాతాళమునకు సమీపించి ఉన్నది, సమాధిలోనికి దిగువారిలో నేనొకనిగా ఎంచబడితిని, నేను త్రాణలేని వాని వలె అయితిని, చచ్చిన వారిలో విడవబడిన వాడనైతిని, నేను సమాధిలో పడియున్న హతులలో ఒకని వలె అయితిని. కనుక అలాంటి స్థితిలో david ఇంకా తన యొక్క స్థితిగతిని గురించి ఆరో వచనము ఏడవ వచనాల్లో తాను తెలియజేస్తున్నాడు. నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి. ఇక్కడ మరి తనకున్నటువంటి యొక్క స్థితి, ప్రతి రాత్రి కూడా తాను కన్నీళ్లు కారుస్తున్నాడని చెప్పి చూస్తున్నాం. తన కన్నీళ్లు ఎంతగా కారుస్తున్నాడంటే, నా కన్నీళ్లు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను అంటున్నాడు. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది అంటాడు. మరి అంత బాధలో david ఉంటున్నట్లుగా ప్రియులారా మరి మనం చూస్తున్నాం. ఒక ప్రక్క శత్రువులు కలిగించేటువంటి బాధ, ఇంకో ప్రక్క అనారోగ్యము, అస్వస్థత, వీటిని బట్టి ఎంతగానో david రాజు బాధపడుతున్నట్లుగా మనము చూస్తున్నాం. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ జీవితంలో నా జీవితంలో కూడా మరి కన్నీళ్లు బహుగా విడిచేటువంటి పరిస్థితుల ద్వారా ఒక్కొక్కసారి మనం వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మనం చూస్తాం. దేవుడు కొన్ని కొన్ని పరిస్థితులను, ఒక జబ్బును, ఒక అనారోగ్యాన్ని మన జీవితాల్లో అనుమతిస్తాడని చెప్పి చూస్తాం. ఇంతకుముందు చెప్పినటువంటి నాలుగు కారణాలను బట్టి మనకు మరి ఒక శ్రమ అనేది, ఒక ఇబ్బంది అనేది అనారోగ్య రూపంలో ఒక రోగం రూపంలో వచ్చేటువంటి అవకాశం ఉన్నదని చెప్పి ప్రియులారా మరి మనం చూస్తున్నాం. కొరింథీ పదవ అధ్యాయం పదమూడవ వచనంలో వాక్యం ఏమని సెలవిస్తుంది? సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియో మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును కలుగజేయును. కనుక దేవునికి తెలుసు ప్రియులారా, ఏది కూడా మనం సహింపగలిగిన దానికంటే ఎక్కువగా మనకు ఇవ్వడని చెప్పి ఈ యొక్క వచనం ద్వారా చెప్పబడుతున్నాం. అయితే మరి తన యొక్క బాధాకరమైన స్థితిని బట్టి దేవుని ప్రార్థించినటువంటి david ఎనిమిదవ వచనంలో ఏమంటున్నాడు? యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు, పాపం చేయవారులారా మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి. ఎనిమిదవ వచనానికి వచ్చేసరికి david ప్రార్థనను దేవుడు విన్నట్లుగా ప్రియులారా david సాక్ష్యం ఇస్తున్నాడు. కనుక ఎంతమంది అయితే తనను బాధపరుస్తున్నారో వారందరితో తను సెలవిస్తున్నాడు, మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి. మరి మూడవ కీర్తనలో కూడా నాలుగవ వచనంలో మరి తన కుమారుడైన అబ్షాలోము తనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినప్పుడు తన కుమారుని యొద్ద నుండి పారిపోయినటువంటి వాడై మరి అక్కడేమని ప్రార్థన చేశాడు? ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చును. కనుక మూడవ కీర్తనలో కూడా తన యొక్క స్థితిగతిలో మరి david ప్రార్థించినప్పుడు దేవుడు తన యొక్క మొర విన్నాడని చెప్పి అక్కడ సెలవిచ్చినట్లుగా చూస్తున్నాం. david ఎప్పుడైతే ప్రార్థించాడో ప్రియులారా, david ప్రార్థనను దేవుడు విన్నట్లుగా మరి మనం చూస్తాం. తొమ్మిదవ వచనము పదవ వచనం చూసినట్లయితే, యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థనను అంగీకరించును, నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు, వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు. రెండవ వచనంలో david ఏమన్నాడు? నా ఎముకలు అదరుచున్నవి, నన్ను బాగు చేయమని చెప్పి తాను ప్రార్థించినట్లుగా చూస్తాం. అంతేకాకుండా నా ప్రాణము బహుగా అదరుచున్నది, నీవు ఎంతవరకు కరుణింపక ఇందువు అని చెప్పి మరి దేవుని ప్రార్థించినట్లుగా చూస్తున్నాం. అయితే ఇప్పుడేమంటున్నాడు పదవ వచనంలో? నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు. కనుక ప్రియులారా, ఎప్పుడైతే david తన స్థితిగతిని గురించి దేవునికి విన్నవించుకున్నాడో అప్పుడు david శత్రువులు అదిరేటట్లుగా మరి దేవుడు తన జీవితంలో పనిచేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. david దేవుని స్వస్థతను పొందుకున్నట్లుగా ప్రియులారా మరి మనము చూడగలము. నూట పదహారవ కీర్తనలో కూడా కీర్తనాకారుడు సెలవిస్తాడు కదా, మూడవ వచనం నుండి, మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను. అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపుమని యెహోవా నామమును బట్టి నేను మొరపెట్టి తిని అంటాడు.
కనుక అలాగ ఎప్పుడైతే దేవునికి మొరపెట్టుకున్నాడో ఆ యొక్క కీర్తనకారుడు మరి ఎనిమిదవ వచనంలో ఏమంటున్నాడు? మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, శ్రమ అనేది, దుఃఖం అనేది మనలో ప్రతి ఒక్కరికి కూడా సంభవిస్తుందని చెప్పి మరి మనం చూడగలము. అయితే మన యొక్క శ్రమలో దేవునికి మొరపెట్టుకున్నట్లయితే, మన దుఃఖములో మన బాధను దేవునికి తెలియజేసుకున్నట్లయితే, ప్రార్థనను బట్టి ప్రియులారా, దేవుడు తన కృపలో మనల్ని జ్ఞాపకం చేసుకుని ఒక అద్భుతాన్ని జరిగిస్తూ, ఒక స్వస్థతను మనకు కలుగజేస్తూ, ఈ రీతిగా david కి ఇచ్చినటువంటి స్వస్థతను ఇవ్వగలడని చెప్పి ఈ యొక్క కీర్తన ద్వారా మరి మనం తెలుసుకుంటున్నాం. david రాజు ఎలాగైతే తన యొక్క బాధాకరమైన స్థితిలో దేవునికి మొరపెట్టుకొని మరి దేవుని ద్వారా స్వస్థత పొందుకున్నాడో, అలాగే మరి మన జీవితాల్లో మనకున్నటువంటి శ్రమను బట్టి, దుఃఖమును బట్టి దేవునికి విన్నవించుకొని స్వస్థత పొందడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. చిన్న ప్రార్థనతో మన యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ యొక్క సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. david రాజు తన జీవితంలో మరి ఎంతో బాధను మరి పొందుకున్నటువంటి వాడై మరి మీ సన్నిధిలో విన్నవించుకున్నట్లుగా కీర్తన ఆరులో మేము చూస్తూ వచ్చాం. మూలుగుచు అలసి ఉన్నాడని చెప్పి, ప్రతి రాత్రి తాను కన్నీరు కారుస్తూ ఎంతగానో తాను బాధపడ్డాడని చెప్పి చూస్తూ వచ్చాం. అయితే మరి ఎప్పుడైతే తన స్థితిగతిని మీకు విన్నవించుకున్నాడో అప్పుడు మీరు మీ యొక్క కృపలో david రాజును జ్ఞాపకం చేసుకుని తన రోదన ధ్వని విన్నాడని చెప్పి ప్రభా మరి మేము చూస్తూ వచ్చాం. అలాగే మా జీవితాల్లో కూడా మా ప్రార్థనకు జవాబు దయచేసేటువంటి దేవుడుగా, స్వస్థపరిచేటువంటి దేవుడుగా మాకు కూడా ఉన్నందులకై మీకు వందనాలు తెలియజేసుకుంటూ, మీ నుంచి వచ్చేటువంటి ఈ నిరీక్షణ మేమందరము కలిగి మిమ్మల్ని స్తుతిస్తూ మీ కొరకు సాక్షులుగా జీవించుటకు మాకందరికీ సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.